Economy సంబంధించిన back to basics material already మనం ఒక వన్ వీక్ ముందు లాంచ్ చేసాం. చాలామందికి ఎకానమీ అనేది సింప్లిఫై అయింది అది చదివిన తర్వాత, అండ్ ఎకానమీ మీద చాలా కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. అండ్ ఆల్రెడీ ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మన వాళ్ళు సాల్వ్ చేశారు అండ్ ఈజీగా అర్థమవుతుంది అండ్ ఈజీగా చేయగలుగుతున్నారు కూడా. రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే APPSC గ్రూప్ టూ మెయిన్స్లో కానీ, APPSC group one ప్రిలిమ్స్లో కానీ, అలాగే tgpsc ఎగ్జామ్స్లో కానీ ఎకానమీ తాలూకా లెవెల్ ఆఫ్ డిఫికల్టీ పెరిగింది. స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ వస్తున్నాయి, అసెషన్ రీజన్ బేస్డ్ క్వశ్చన్స్ వస్తున్నాయి, కొన్నిసార్లు ఇన్కరెక్ట్ అడుగుతున్నారు, కొన్నిసార్లు ఫాల్స్ స్టేట్మెంట్స్ ఐడెంటిఫై చేయమంటున్నారు. ఇలాగా కొత్త కొత్త ప్యాటర్న్స్ కూడా వచ్చాయి. అంటే ఏంటి, ఒకప్పుడు మనం చూసుకుంటే డైరెక్ట్ క్వశ్చన్స్ మనకు కనిపించాయి ఎకానమీలో, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అనేది మారింది. కొత్త ప్యాటర్న్స్ వచ్చేసాయి, అప్లికేషన్ బేస్డ్ క్వశ్చన్స్ అనేవి పెరుగుతున్నాయి, కాన్సెప్చువల్ క్లారిటీ బేస్డ్ క్వశ్చన్స్ అయితే పెరుగుతున్నాయి, general level of understanding based questions అయితే పెరుగుతున్నాయి. ఆ కంటెక్స్ట్లో మనం ఎలాంటి స్ట్రాటజీతో ముందుకెళ్ళాలి, రాబోయే ఎగ్జామ్స్కి ఏ విధంగా ప్రిపేర్ అయితే మనకి ఎక్కువ స్కోర్ అనేది తెచ్చుకోవచ్చు అండ్ ఎక్కువ యాక్యురేట్గా ఆన్సర్స్ అనేవి ఎలా పెట్టవచ్చు అనే థీమ్తో ఈ అడ్వాన్స్ లెవెల్ స్టడీ మెటీరియల్ మనం డిజైన్ చేసాం. సో మెయిన్గా ఈ అడ్వాన్స్ లెవెల్ మెటీరియల్లో ఇన్డెప్త్ అండర్స్టాండింగ్ అంటే ఏదైతే టాపిక్స్ ఉన్నాయో సో వాటి మీద హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ ఉండేలాగా, అలాగే డెప్త్ ఉండేలాగా, వేరే కాన్సెప్ట్స్కి ఎలా ఇంటర్లింక్ అవుతున్నాయి అనే స్ట్రాటజీతోనే మనం ఈ స్టడీ మెటీరియల్ డిజైన్ చేయడం జరిగింది. మెయిన్గా మీ ఎనలిటికల్ ఎబిలిటీస్ని డెవలప్ చేసేలాగా ఈ స్టడీ మెటీరియల్ అంతా కూడా డిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే బ్యాక్ టు బేసిక్స్ వల్ల మీకు ఫౌండేషన్ అనేది దొరికింది. ఇప్పుడు ఏంటంటే మొత్తం స్టాటిక్ పార్ట్ని బేస్ చేసుకొని ఏదైతే మనకి ఎకానమీ ఉందో static part based economy, so దాన్ని కంప్లీట్గా మీ ప్రిపరేషన్ స్టైల్ మార్చేలాగా నేను ట్రై చేస్తున్నాను. అంతా కూడా ఏంటి, ఒక అప్లికేషన్ ఓరియంటెడ్ ప్రిపరేషన్ అనేది ఎలా చేయాలనేది త్రూ మెటీరియల్ మీకు డిజైన్ చేయడం జరిగింది. అదే ఎలాగనేది ఒకసారి చూద్దాం. ఆల్రెడీ ఇంతకుముందు మన గైడెన్స్లో చాలామంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. APPSC గ్రూప్ వన్లో సెలెక్ట్ అయ్యారు, tgpsc గ్రూప్ వన్లో సెలెక్ట్ అయ్యారు, అలాగే గ్రూప్ టూలో సెలెక్ట్ అయ్యారు, అటు appsc ఇటు tgpsc, అలాగే వేరే వేరే సర్వీసెస్లో కూడా మన వాళ్ళు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇలాగా group one, group two, group three, group four, A E E, A E, polytechnic lecturer, ఇలా రకరకాల సర్వీసుల్లో మన వాళ్ళు సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇదంతా కూడా మీకు నేను షేర్ చేస్తాను. సో ఇంతవరకు మనం ఏంటంటే ఇంగ్లీష్ మీడియం చేసాం. For the first time twenty twenty సిక్స్లో తెలుగు మీడియం మీద మనం ఫోకస్ చేయడం జరుగుతుంది. అందుకు తెలుగు మీడియం ఆ కంటెంట్ అనేది మనం డెవలప్ చేస్తున్నాం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఈ ఎకానమీ, ఈ అడ్వాన్స్ స్టడీ మెటీరియల్ కూడా మనకి ఏం టోటల్ ఒక four thirty four page P D F మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో దీంట్లో మెయిన్గా కంటెంట్ అంతా కూడా ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్లానింగ్ అనే టాపిక్ ఉంది. సో ప్లానింగ్ అనే టాపిక్ ఏంటంటే ఒక త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూలో మొత్తం అనలిటికల్ బేస్డ్ అప్రోచ్లోనే మొత్తం అంతా కంటెంట్ అంతా చేయడం జరిగింది. ఎందుకంటే మనకు చూసుకుంటే చాలా వరకు మనకి డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి. సో అందుకు ఫస్ట్ ఫస్ట్ మీకు ప్లానింగ్ అనే టాపిక్తోనే మీకు స్టార్ట్ చేస్తాం. జనరల్గా నేషనల్ ఇన్కమ్తో స్టార్ట్ చేస్తాం, కానీ మీకేంటంటే కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడానికి, అలాగే అనలిటికల్ ఎబిలిటీస్ని పెంచడానికి, అప్లికేషన్ బేస్డ్ ఐడియాలజీస్ని మీకు డెవలప్ చేయడానికి ప్లానింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఆ తర్వాత మనీ అండ్ బ్యాంకింగ్ చాప్టర్ మీద మనం ఫోకస్ చేయడం జరిగింది. సో మనీ అండ్ బ్యాంకింగ్ కూడా చాలా ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి, అటు UPSC లో కానీ, ఇటు tgpsc లో కానీ, APPSC లో కానీ మనీ అండ్ బ్యాంకింగ్ మీద చాలా ఎక్కువ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. సో ఫస్ట్ ప్లానింగ్, ఆ తర్వాత ప్లానింగ్ నుంచి నీతి ఆయోగ్ మనం మారాం కాబట్టి అదొకటి, ఆ తర్వాత మనీ అండ్ బ్యాంకింగ్. సో ఏవైతే హై ప్రయారిటీ ఏరియాస్ ఉన్నాయో వాటి మీద మనం ఫోకస్ చేయడం జరిగింది. ఇందాక మీరు చెప్పినట్టు in depth understanding of subject అనేది చాలా ఇంపార్టెంట్, కాన్సెప్చువల్ క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్, అలాగే అప్లికేషన్ బేస్డ్ అప్రోచ్ స్ట్రాటజీ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ కూడా ఇంటర్లింక్ అయ్యేలాగా హై ప్రయారిటీ ఏరియాస్ని ముందు తీసుకొచ్చి మీకు కంప్లీట్గా డిజైన్ చేయడం జరిగింది. సో నేనైతే ప్యాటర్న్ ఇచ్చానో ఇదే ప్యాటర్న్లో అదే ఫ్లోలో మీరు చదువుకుని వెళ్ళిపోతే మీకు చాలా ఈజీ అవుతుంది ఎకానమీ అనే సబ్జెక్ట్. ఇదంతా అడ్వాన్స్ లెవెల్ కంటెంట్ కాబట్టి మీకు చాలా డెప్త్లో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏంటి, పబ్లిక్ ఫినాన్స్. పబ్లిక్ ఫినాన్స్ మీద కూడా చాలా ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇది కూడా high priority area. Money and banking ఒక హై ప్రయారిటీ ఏరియా, అలాగే పబ్లిక్ ఫినాన్స్ కూడా మనకి హై ప్రయారిటీ ఏరియా. ఇదంతా మనకి ఏంటి, ఈ మెటీరియల్ అంతా కూడా మీకు స్టాటిక్ పార్ట్ మాత్రమే ఉంటుంది. కరెంట్ అఫైర్స్ మనం ఎక్కడా కూడా యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్ ఎప్పుడు అవుతుందో తెలియదు. For example current affairs link చేసిన ఇస్తే ఆ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎన్నిసార్లు పోస్ట్పోన్ అవుతుందో తెలియదు, ఎప్పుడు ఎగ్జామ్ పెడతారో తెలియదు. సో అదొక అన్సర్టనిటీ మనకు ఉంది స్టేట్ పీఎస్సీస్లో, అలాగే వేరే ఎగ్జామ్స్లో కూడా స్టేట్ లెవెల్లో. అందుకు ఏం చేశానంటే ఓన్లీ స్టాటిక్ పార్ట్ మాత్రమే మీకు డిజైన్ చేశాను. సో పబ్లిక్ ఫినాన్స్ అంతా కూడా స్టాటిక్ పార్ట్ అంతా కూడా మీకు మొత్తం సింప్లిఫై చేసి నేను ఇవ్వడం జరిగింది. అలాగే ఇన్ఫ్లేషన్, ఇన్ఫ్లేషన్ మీద కూడా కన్సిస్టెంట్గా మనకి UPSC లో కానీ వేరే స్టేట్ పీఎస్సీస్లో కానీ మన appsc tgpsc లో కూడా మనకి క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. అందుకే ఇన్ఫ్లేషన్ అనే చాప్టర్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత capital market, money market. So recent times last three to five ఇయర్స్లో కూడా మనకి ఎక్కువ క్వశ్చన్స్ కనిపిస్తున్నాయి ఈ టాపిక్స్ నుంచి. నెక్స్ట్ ఏంటంటే national income. So national income అనేది కూడా మనకి మనకి రీసెంట్ టైమ్స్ చూసుకుంటే tgpsc లో కానీ APPSC లో కానీ కొన్ని క్వశ్చన్స్ అయితే మనకు కనిపించాయి. అందుకు నేషనల్ ఇన్కమ్ అనేది మొత్తం సింప్లిఫైడ్ ఫార్మాట్లో మీకు ఇవ్వడం జరిగింది. అలాగే economic reforms. So economic reforms నుంచి కూడా మనకు క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే కొంచెం అనలిటికల్ బేస్ క్వశ్చన్స్ మనకు తగిలినాయి, ఎస్పెషల్లీ group 1 ప్రిలిమ్స్లో మనకి అనలిటికల్ బేస్ క్వశ్చన్స్ మనకు తగిలినాయి. అందుకు అదే పాయింట్ ఆఫ్ వ్యూ కంప్లీట్గా ఇన్డెప్త్లో డిజైన్ చేయడం జరిగింది. Next human development. So human development కూడా మన క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి స్టాటిక్ పార్ట్ అంత ఇచ్చాను. ఆ తర్వాత పోవర్టీ. సో పోవర్టీ, అన్ఎంప్లాయ్మెంట్ ఈ రెండు ఒక బ్లాక్ కాబట్టి సో వీటి మీద కంపల్సరీ మన క్వశ్చన్స్ అయితే వస్తాయి. సో స్టాటిక్ పార్ట్ నుంచి వచ్చినా సరే మీకు ఈజీగా ఆన్సర్ చేసేలాగా ఇన్డెప్త్లో అన్ని ఇండెక్స్ని కవర్ చేసుకుంటూ స్టాటిక్ పార్ట్ని మొత్తం అంతా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అగ్రికల్చర్ సంబంధించిన స్టాటిక్ పార్ట్ అంతా ఇచ్చాను. సో జనరల్గా అగ్రికల్చర్ మీద కరెంట్ అఫైర్స్ ఓరియంటేషన్ మనకి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి, కానీ ఎందుకైనా మంచిది మీకు ఒక ఐడియా రావాలి. అలాగే ఇన్ కేస్ స్టాటిక్ పార్ట్ కనుక వెళ్తే అగ్రికల్చర్ టాపిక్ నుంచి ఏవైతే ఉన్నాయో ఆ ఎలిమెంట్స్ అన్నీ కూడా ఈ చాప్టర్లో మనం కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ అలాగే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్. ఇప్పుడు రీసెంట్గా మనం చూసాం industrial policy nineteen fifty six మీద మన క్వశ్చన్స్ అయితే వచ్చాయి. అంటే స్టాటిక్ పార్ట్ మీద మన క్వశ్చన్ అయితే రావడం జరిగింది APPSC గ్రూప్ టూ మెయిన్స్లో. అందుకు కంప్లీట్గా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ తర్వాత స్టాటిక్ పార్ట్ మీద కూడా ఫోకస్ చేసి ప్రతి ఎలిమెంట్ కూడా కవర్ చేయడం జరిగింది స్టడీ మెటీరియల్లో. ఇలాగా మీకు ఏంటంటే ఒక త్రీ సిక్స్టీ డిగ్రీ అప్రోచ్లో ఇన్డెప్త్ అండర్స్టాండింగ్ ఆఫ్ సబ్జెక్ట్తో, కాన్సెప్చువల్ క్లారిటీతో, అనలిటికల్ బేస్డ్ ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది ఎలా చేయాలనేది కంప్లీట్గా ఈ మెటీరియల్లో డిజైన్ చేయడం జరిగింది. జస్ట్ ఏంటంటే మనం ఇచ్చిన కంటెంట్ని మీరు జస్ట్ ఒక ఫ్లోలో నేను చెప్పిన ఫార్మాట్లో అలా మీరు ప్రిపేర్ అవ్వండి అదే ఫ్లోలో, అప్పుడు మీకు చాలా ఈజీ అవుతుంది. మీకు అర్థం కావాలని చెప్పి అన్నీ కూడా మీకు డయాగ్రామ్స్ వేసే మేము కవర్ చేసాం. ఓకే, సో డయాగ్రమెటిక్ రిప్రజెంటేషన్ ఉండే మొత్తం ఉంటుంది. సో వన్స్ ఈ డయాగ్రామ్ కనుక మీరు అర్థం చేసుకుంటే మీకు ఆ కాన్సెప్ట్ మీద చాలా వరకు మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. సో సెల్ఫ్ స్టడీ చేసే వరకు అడ్వాంటేజ్, అలాగే ఎవరైతే సీనియర్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది. ఎవరైతే బిగినర్స్ ఉన్నారో సో ఫస్ట్ మీరు back to basic study material చదవాలి, ఆ తర్వాత అడ్వాన్స్డ్ స్టడీ మెటీరియల్ చదవాలి. అప్పుడు మీకు ఎకానమీ మీద మీకు ఫుల్ గ్రిప్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఎకానమీ మీద మీ భయం పోతుంది, ఇదే మీ బలం కింద మారుతుంది. అండ్ రేపటి రోజు హై స్కోరింగ్ ఏరియా కింద మీ మీరు ఎకానమీని చూడబోతున్నారు. ఓకే, సో ఇలా మొత్తం అంతా కూడా ఎకానమీ పార్ట్ అంతా మనం కవర్ చేసాం. సో ఇంతకుముందు పాలిటీ కవర్ చేసాం తెలుగు మీడియంలో, అలాగే ఇప్పుడు ఎకానమీ మొత్తం అంతా కూడా తెలుగు మీడియంలో కవర్ చేయడం జరిగింది. సో తెలుగు మీడియం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో మీకు ఏవైతే భయాలు ఉన్నాయో, మీరు ఏవైతే ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారో, సో వాటిని బేస్ చేసుకొని నేను స్టడీ మెటీరియల్స్ అంతా డిజైన్ చేస్తున్నాను subject wise. So subject wise కామన్గా మీరు ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో ప్రిపరేషన్ టైంలో కానీ, లేదా ఎగ్జామ్ రాస్తున్న టైంలో కానీ, రివిజన్ టైంలో కానీ, సో వాటిని బేస్ చేసుకొని మొత్తం అంతా కూడా డిజైన్ చేయడం జరుగుతుంది. చాలామంది అంటే ఎగ్జామ్ రాస్తున్నప్పుడు కూడా కొంచెం ఆప్షన్స్ దగ్గర కన్ఫ్యూజ్ అవుతారు గుర్తురాక. అందుకు ఈ పిక్టోగ్రఫిక్ డయాగ్రామ్స్ అన్నీ కూడా యాడ్ చేయడం జరిగింది. దీనివల్ల మీకు స్ట్రాంగ్ మెమరీ రిటెన్షన్ అనేది క్రియేట్ అవుతుంది అండ్ ఆన్సర్ ఐడెంటిఫై చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ అనేది దొరుకుతుంది. ఇలా మీరు ఏదైతే ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారో డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ ప్రిపరేషన్లో ప్రతిదీ కూడా ఐడెంటిఫై చేసి మీకు తగినట్టుగానే మీ స్కోర్ని పెంచేలాగే ఈ స్టడీ మెటీరియల్ అంతా కూడా డిజైన్ చేయడం జరిగింది. సో మీకు అడ్వాన్స్ లెవెల్ స్టడీ మెటీరియల్ కనుక అవసరం ఉంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, మేడం మీకు డీటెయిల్స్ అయితే ఇస్తారు. ఆల్రెడీ మనకి పాలిటీ Study material already మనం డిజైన్ చేసాం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, పీవైక్యూ బేస్డ్, అలాగే క్విక్ రివిజన్ మెటీరియల్, అలాగే economy back to basics material మనం డిజైన్ చేసాం, అలాగే economy advance level study material మనం డిజైన్ చేసాం, అన్నీ కూడా తెలుగు మీడియంలో. సో మెయిన్గా తెలుగు మీడియంలో ఫోకస్ చేస్తుంది ఎందుకంటే ఈసారి ఎక్కువ నెంబర్ ఆఫ్ రిజల్ట్స్ తీసుకొద్దామనే మెయిన్ ఫోకస్తోనే మనం రావడం జరిగింది. ఎందుకంటే నా దగ్గర పర్సనల్ మెంటర్షిప్లో జాయిన్ అయ్యారు. సో వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నారు. దాంట్లో ఇద్దరు మూడు నోటిఫికేషన్ చూసిన వాళ్ళు ఉన్నారు గ్రూప్ టూ. సో అవన్నీ విని ఒక ప్రాపర్ సొల్యూషన్ ఇవ్వాలి, ఈసారి వాళ్ళు మిస్ అవ్వకూడదు అని చెప్పి ఏవైతే తెలుగు మీడియంలో ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకున్న కామన్ ఛాలెంజెస్ అని ఐడెంటిఫై చేసి ఒక సొల్యూషన్ లాగా ఈ మెటీరియల్స్ అన్నీ కూడా డిజైన్ చేయడం జరుగుతుంది. సో డెఫినెట్గా దీని తరపు ఇంపాక్ట్ అనేది మీరు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడే దీని తరపు విలువ అనేది మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా మీ స్కోర్ అనేది పెరుగుతుంది, మిగతా వాళ్ళకన్నా మీకు చాలా అడ్వాంటేజ్ అయితే వస్తుంది. అండ్ మీ మీరు అనుకున్న సర్వీస్ మీ దగ్గరికి వచ్చేలా చేస్తుంది. So that's video and thank for watching.